మత్తైసు వార్త ఇరవై ఐదవ అధ్యాయము పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకొని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన పది మంది కన్యకలను పోలియున్నది వీరిలో ఐదుగురు బుద్ధి లేనివారు ఐదుగురు బుద్ధిగలవారు లేని వారు తమ దివిటీలు పట్టుకొని తమతో కూడా నూనె తీసుకొని పోలేదు బుద్ధి గలవారు తమ దివిటీలతో కూడా సిద్ధలలో నూనె తీసుకొని పోయి పెళ్లి కుమారుడు ఆలస్యము చేయగా వారందరూ కునికి నిద్రించుచుండిరి అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు అతనిని ఎదుర్కొనరండి అను కేక వినబడెను అప్పుడు ఆ కన్యకలందరూ లేచి తమ దివిటీలను చక్కపరిచిరి కానీ బుద్ధి లేని ఆ కన్యకలు మా దివిటీలు ఆరిపోవుచున్నవి గనుక మీ నూనెలో కొంచెము మా బుద్ధిగల వారిని అడిగిరి అందుకు బుద్ధిగల కన్యకలు మాకును మీకును ఇది చాలదేమో మీరు అమ్మవారి వద్దకు పోయి కొనుక్కొనుడని చెప్పిరి వారు కొనబోవు చుండగా పెంలి కుమారుడు వచ్చెను అప్పుడు సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా పెండ్లివిందుకు లోపలికి పోయిరి అంతటా తలుపు వేయబడెను ఆ తరువాత తక్కిన కన్యకలు వచ్చి అయ్యా అయ్యా మాకు తలుపు తీయమని అడుగగా అతడు మిమ్ము నెరుగనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానను ఆ దినమైనను గడియైనను మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి పరలోక రాజ్యము ఒక మనుష్యుడు దేశాంతరమునకు ప్రయాణమై తన దాసులను పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించినట్లుండును అతడు ఒకనికి ఐదు తలాంతులను ఒకనికి రెండు ఒకనికి ఒకటియు ఎవరి సామర్థ్యము చెప్పున వారికిచ్చి వెంటనే దేశాంతరము పోయెను ఐదు తలాంతులు తీసుకొనినవాడు వెళ్ళి వాటితో వ్యాపారము చేసి మరి ఐదు తలాంతులు సంపాదించెను అలాగుననే రెండు తీసుకొనినవాడు మరి రెండు సంపాదించెను అయితే ఒక తలాంతు తీసుకొనినవాడు వెళ్ళి భూమి త్రవ్వి తన యజమానుని సొమ్ము దాచిపెట్టెను బహుకాలమైన తరువాత ఆ దాసుల యజమానుడు వచ్చి వారి లెక్క చూచుకొనెను అప్పుడు ఐదు తలాంతులు తీసుకొనినవాడు మరి ఐదు తలాంతులు తెచ్చి అయ్యా నీవు నాకు ఐదు తలాంతులప్పగించితివే అప్పగించితివే అవగాక మరి ఐదు తలాంతులు సంపాదించితినని చెప్పెను అతని యజమానుడు భళ నమ్మకమైన మంచిదాసుడా నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను నీ యజమానుని సంతోషములో పాలు పొందుమని అతనితో చెప్పెను అలాగే రెండు తలాంతులు తీసుకొనినవాడు వచ్చి అయ్యా నీవు నాకు రెండు తలాంతులు అప్పగించితివే అవగాక మరి రెండు తలాంతులు సంపాదించి తినని చెప్పెను అతని యజమానుడు భళ నమ్మకమైన మంచిదాసుడా నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను నీ యజమానుని సంతోషములో పాలు పొందుమని అతనితో చెప్పెను తరువాత ఒక తలాంతు తీసుకొనినవాడును వచ్చి అయ్యా నీవు విత్తని చోట కోయువాడవును చోట పంట కూర్చుకొనువాడవునైనా కఠినుడవని నేనెరుగుదును గనుక నేను భయపడి వెళ్ళి నీ తలాంతును భూమిలో దాచిపెట్టి తిని ఇదిగో నీది నీవు తీసుకొనుమని చెప్పెను అందుకు అతని యజమానుడు వానిని చూచి సోమరివైన చెడ్డదాసుడ నేను విత్తని చోట కోయువాడను చల్లని చోట పంట కూర్చుకొనువాడనని నీవు ఎరుగుదువ అట్లయితే నీవు నా సొమ్ము సాహుకారుల యొద్ ఉంచవలసి ఉండెను నేను వచ్చి వడ్డీతో కూడా నా సొమ్ము తీసుకొని అని చెప్పి ఆ తలాంతును వాని యొద్ద నుండి తీసివేసి పది తలాంతులు గలవానికియుడి కలిగిన ప్రతివానికి ఇయ్యబడును అతనికి సమృద్ధి కలుగును లేని వాని యొద్ధ నుండి వానికి కలిగినదియు తీసివేయబడును మరియు పనికి మాలిన ఆ దాసుని వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడి అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు కొరుకుటయుడునను తన మహిమతో మనుష్య కుమారుడును ఆయనతో కూడా సమస్త దూతలను వచ్చినప్పుడు ఆయన తన మహిమ గల సింహాసనము మీద ఆసీనుడై యుండును. అప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడుదురు గొల్లవాడు మేకలలో నుండి గొర్రెలను వేరుపరచునట్లు ఆయన వారిని వేరుపరచి తన కుడివైపున గొర్రెలను ఎడమవైపున మేకలను నిలువబెట్టెను అప్పుడు రాజు తన కుడివైపున ఉన్నవారిని చూచి నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారలారా రండి లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి నేను ఆకలిగొంటిని మీరు నాకు భోజనము పెట్టితిరి దప్పిగొంటిని నాకు దాహమిచ్చితిరి పరదేశినై యుంటిని నన్ను చేర్చుకొంటిరి దిగంబరినై యుంటిని నాకు బట్టలిచ్చితిరి రోగినైయుంటిని నన్ను చూడవచ్చితిరి చెరసాలలో ఉంటిని నా యొద్దకు వచ్చితిరని చెప్పును అందుకు నీతిమంతులు ప్రభువా ఎప్పుడు నీవు ఆకలిగొనియుండుట చూచి నీకు ఆహారం ఇచ్చితిమి నీవు దప్పిగొనియుండుట చూచి ఎప్పుడు దాహమిచ్చితిమీ ఎప్పుడు పరదేశివైయుండుట చూచి నిన్ను చేర్చుకొంటిమి దిగంబరివైయుండుట చూచి బట్టలిచ్చితిమి ఎప్పుడు రోగివైయుండుట అయినను చెరసాలలో ఉండుట అయినను చూచి నీ యొద్ధకు వచ్చితిమని ఆయనను అడిగెదరు అందుకు రాజు మిక్కిలి అల్పులైన ఈనా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనును అప్పుడాయన ఎడమవైపున వారిని చూచి చప్పింపబడిన వారలారా నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి నేను ఆకలిగొంటిని మీరు నాకు భోజనము పెట్టలేదు దప్పిగొంటిని మీరు నాకు దాహమియ్యలేదు యుంటిని మీరు నన్ను చేర్చుకొనలేదు దిగంబరినై యుంటిని మీరు నాకు బట్టలియ్యలేదు రోగినై చెరసాలలో ఉంటిని మీరు నన్ను చూడరాలేదని చెప్పును అందుకు వారును ప్రభువా మేమెప్పుడు నీవు ఆకలిగొనియుండుట అయినను పరదేశివైయుండుటైనను అయినను పరదేశివై ఉండుట అయినను దిగంబరివై ఉండుట అయినను రోగివై ఉండుట అయినను చెరసాలలో ఉండుట అయినను చూచి నీకు ఉపచారము పోతిమని ఆయనను అడిగెదరు అందుకాయన మిక్కిలి అల్పులైన వీరిలో ఒకనికైనను మీరు ఈలాగు చేయలేదు గనుక నాకు చేయలేదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో అనును వీరు నిత్య శిక్షకును నీతిమంతులు నిత్య జీవమునకును పోవుదురు